Hello everyone, welcome back to my new vlog. And friends, ఇంకా పోతే ఇవాళ వీడియో అయితే లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో అనమాట. అండ్ ఇంకా వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి Hyderabad వెళ్ళాలని చెప్పేసి. ఇంకా Hyderabadలో మేము వెళ్ళిన ఫంక్షన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చినాం మేమైతే. ఇంకా మా ఆడపడుచు అయితే కామారెడ్డిలో ఉండే ఇంతకుముందు, బట్ ఇప్పుడైతే కొంచెం వర్క్ వల్ల ఇప్పుడు Hyderabadలో ఉంటున్నారు వాళ్ళు వచ్చేసి. ఇంకా నేనైతే ఇక్కడ ఇంట్లో లక్కిన ఇంకా అత్త మా ఆడబిడ్డ దగ్గరని ఇంకా వదిలేసి నేను కాసేపు ఇక ఫంక్షన్స్కి ధీరజ్కి సైకిల్ ఇవన్నీ తీసుకున్నాం కదా. ఇంకా ఫైనల్గా అయితే మళ్ళీ కామారెడ్డికి రిటర్న్ వెళ్ళాలి కదా. ఇంకా నేను వచ్చే వరకే మా ఆడబిడ్డ అయితే లక్కీకి అన్నం తినిపిస్తూ ఉంది. ఇంకా నేను లక్కీకి డ్రెస్ అంతా చేంజ్ చేసేసి మంచిగా ఫ్రెష్ అప్ చేసిన తర్వాత ఇంకా స్వెటర్ వేస్తే లక్కీ కొంచెం ఇంకా బయట కూల్గా కొంచెం క్లైమేట్ చేంజ్గా ఉంది కదా, మళ్ళీ ఫిట్స్ అవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా అని చెప్పేసి. సో మా ఆడబిడ్డ అయితే లక్కీకి అన్నం తినిపించేసింది. ఇంకా మా కోడలు అయితే ఇదిగోండి చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తూ ఉండింది అన్నమాట. బట్ టేస్ట్ అయితే చాలా బాగా చేసింది. మేము ఇంకా బయటికి వెళ్ళి వచ్చే వరకే రొట్టెలు ఇవన్నీ చేసి పెట్టింది మా ఆడబిడ్డ అయితే ఇంకా. సో ఇంకా ఎందుకంటే మళ్ళీ ఇప్పటికే చాలా లేట్ అయింది, మళ్ళీ కామారెడ్డికి వెళ్ళాలి, ఫుల్గా లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా వంట అంతా కూడా ప్రిపేర్ చేసి రొట్టెలు ఇవన్నీ చేసి పెట్టేసింది.
ఏం రొట్టెలు చేసిర్రు మరి?
అది జొన్న మక్క రెండు కలిపి.
రాగి ఆల్ మిక్స్డ్ రకాల రొట్టెలట.
ఆ?
ఆల్ మిక్స్డ్ రొట్టె.
రాగి పిండి సద్దలు అన్నీ ఉంటాయి దాంట్లో.
అవునా?
చపాతీలు కూడా ఉన్నాయి ఇప్పుడు మాడిపోయింది.
ఒకటి మీద ఒకటేసి లాస్ట్లో మాడిపోయింది.
అది కాదు, అదేంది? చపాతి చపాతి ఉంది నిన్నటి.
దేని కూర్చున్నావు బేట? ఏం తింటామని కూర్చున్నావు?
Bedroom, kitchen, hall.
ఆ? ఆకలి అవుతుందా? ఆకలి అవుతుందా? ఆ?
And ventilation.
ఆకలి అవుతలే?
24 hours light ఉండాలి దీంట్లో. గదే వెంటిలేషన్.
అదే.
ఎవరు ఇది కూర పడేసిందిరా? మళ్ళీ అది గరిటె తీసినప్పుడు పడ్డట్టు.
గరిటె తీసినాం.
బెండకాయ,
బెండకాయ,
అన్నంకాయ, తలకాయ,
ఉప్పు చూసిన ఉప్పు
దగ్గర
రోటి.
ఉప్పు తినద్దు.
ఉప్పు వేసాను ఆల్రెడీ చాలు.
ఉప్పు తక్కువ నష్టం. వేసింది రైస్ రైస్ వేసింది.
ఇగోరా, ఇగోరా, నీ లెగ్ పీస్ ఎటు వీకిందోరా?
కొంచెం ముందుగా.
అయ్యో, ఏమైంది? నాకు లేదు బేటా దాంట్లో.
మమ్మీ ఏ మమ్మీ కష్టం.
చాలు చాలు. అడవడకుండా फिर बंगला प्रकार मालूम.
ఓకే.
चार पांच बाटले में
ఏం తింటారు?
రొట్టె తినావా?
Chicken chicken.
ఇట్లా అడ్డం కట్ చేసి పొడుగు.
రొట్టె తినాలి.
చిన్న వస్తుంది.
పొడుగు ఒకటి, షార్ట్ ఒకటి చాలు.
Hyderabad వచ్చినట్టు దేశం.
ఏం తింటున్నావా?
Chicken, chicken, chicken.
Chicken
నాలుక లాగుతుందట.
ఇప్పుడే లాగులేదు. చికెన్ తింటాం, లాగుతుంది. అది వెజ్.
వెజ్ బెండకాయ.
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 మమ్మల్ని చూసి అనిపించింది.
లేదు, పోవట్లే.
అస్సలు.
బంద్ చేసి ఇక తిని, టైం అవుతుంది,
దానిపైన మొత్తం ఇది.
బర్త్డే కదా ధీరజ్ది, రావడం కుదరదు. మెయిన్ వాడు సైకిల్ కోసం వచ్చిన, ఫంక్షన్ కాదు కానీ సైకిల్ కోసం. ఫంక్షన్ మనం పోకున్నా దేశానికి నష్టం ఏం లేదు కానీ సైకిల్ కోసం కదా ధీరజ్? అవును.
ఏముంటది?
చెత్త.
షేర్ కానీ.
గుర్తది పాతది घराळा कोरेर छ काई? అదే మరి.
అండ్ ఫ్రెండ్స్, ఇంకా తిన్న తర్వాత అయితే మొత్తాన్ని రిటర్న్ అయిపోయాము. ఇంకా రిటర్న్ అక్కడ నుంచి బయలుదేరేటప్పటికే 8 అలా అయిపోయింది అనమాట. ఇంటికి వచ్చే వరకు అయితే 12, 12:30 అయిపోయింది. ఎందుకంటే ఇంకా మళ్ళీ కుక్కలు ఉన్నాయి ఇంటి దగ్గర, ఇంటి దగ్గర కూడా వర్క్ నడుస్తుంది కదా అని చెప్పేసి ఇంకా మేము అనుకున్న పనులన్నీ అయిపోయినాయి. ధీరజ్ ఫుల్ హ్యాపీ, మేము హ్యాపీ, అంతా అయిపోయింది మొత్తానికి. నేను కూడా చిన్నగా షాపింగ్ చేశాను, ఒక రెండు మూడు శారీస్ కూడా తీసుకున్నాను. నేనైతే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇది ఇవాళ స్మాల్ వీడియో. నాకు కూడా ఫుల్గా కోల్డ్ చేసింది, అసలు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి లేదు. వీడియోకి అయితే లైక్ చేయండి. Thank.